జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యు నమామ్యహం. ముఖ్యంగా మనం ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, లోకంలో అందరూ కూడా వివిధ రకాలైన బాధలతో వివిధ రక వివిధ రకాలైన బాధలు పడుతున్నారు, వివిధ రకాల సమస్యలతో బాధపడుతున్నారు. వాటికి కారణాలు ఏమిటి, ఏ గ్రహం చేత పీడించబడుతున్నారు, దాన్ని జ్యోతిషపరంగా ఏ విధంగా చూడాలి, దానికి పరిహారాలు ఏంటంటే ఇక్కడ కేవలం సమస్య మాత్రమే చెప్పడం లేదు, వాటికి పరిహార మార్గాలు ఏమిటి, మరియు కొందరికి ఆ పరిహార మార్గాలు చేసుకుంటే తొందరగా ఫలిస్తున్నాయి, కొందరికి ఆలస్యంగా ఫలితాన్ని ఇస్తున్నాయి, కొందరికి అసలు ఫలితాలు ఇవ్వటం లేదు. దానికి కారణం ఏమిటి అన్నది పూర్తిగా ఈ వీడియోలో మీకు చెప్తాను. కేవలం ఈ వీడియో చూడడం ద్వారా మీరు మళ్ళీ జ్యోతిష్యుని సంప్రదించాల్సిన అవసరం ఉండదు, మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ బాధలు పడుతున్నారంటే ఈ గ్రహం చేత మీరు పీడించబడుతున్నారు, వాటికి ఏ పరిహారాలు చేసుకోవాలి అంటే ఆ పరిహారాలు కూడా నేను మీకు చెప్తాను. కాబట్టి ఆ పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అయితే వాళ్ళు డబల్ చేసుకోవాలా, త్రిబుల్ చేసుకోవాలా, రెండింతలా మూడింతలా అన్నది వారి యొక్క పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ఉంటాయి. మామూలుగా కర్మలు అనేవి మూడు రకాలుగా ఉంటాయి. అదేంటి? సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. అంటే చేసిన కర్మ, చేసిన కర్మలో మనం ఇప్పుడు అనుభవించేది ప్రారబ్ధ కర్మ. అంటే ఒక మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్నాం అనుకోండి, ఒక సంచిలో నాలుగైదు కూరగాయలు ఉన్నాయి, దాన్ని సంచిత కర్మ అంటారు. అందులో ఏదో ఒక రకమో రెండు రకమో కూరగాయలు తీసుకొని మనం వంట చేసుకుని తింటాం కదా, అది ప్రారబ్ధ కర్మ. అంటే ఇప్పుడు ఈ జన్మలో మనం అనుభవించే కర్మను ప్రారబ్ధ కర్మ అంటారు. ఆగామి కర్మ, ఆగామి కర్మ అంటే తర్వాత జన్మలో అనుభవించేది ఆగామి కర్మ అంటారు. మళ్ళీ ఇందులో ఈ ప్రారబ్ధ కర్మలో మళ్ళీ మూడు రకాలుగా ఉంటాయి.
అంటే ఇక్కడ కర్మ అంటే చెడు మాత్రమే కాదు, కర్మ అంటే పుణ్యం కావచ్చు, పాపం కావచ్చు, ఏదన్నా కావచ్చు. పూర్వపుణ్యం, పుణ్యం అంటే బ్యాంక్ బ్యాలెన్సు, పాపం అంటే ఓవర్ డ్రాఫ్ట్, అట్లా మీరు గుర్తుపెట్టుకోండి. అయితే ప్రారంభ కర్మలో మనం అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. దాన్ని మనం ఏదన్నా జ్యోతిష్ దగ్గరికి ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని పరిహారాలు అనేవి సూచించడం అనేది జరుగుతుంది. వాటిని ఆ చేసుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నాడో వాడికి తొందరగా ఫలితాలు ఇస్తున్నాయి, కొందరికి ఆలస్యంగా ఫలితాలు ఇస్తున్నాయి, కొందరికి ఎన్ని పరిహారాలు చేసుకున్నా కూడా ఫలితాలు అనేవి ఇవ్వటం లేదు. దానికి కారణం ఏంటంటే వీళ్లను మూడు రకాలుగా విభజించారు. ఈ కర్మలను మూడు రకాలుగా విభజించారు. అదేమిటంటే అదృఢ కర్మ, దృఢాదృఢ కర్మ, దృఢ కర్మ. అసలు ఈ పదాలకు అర్థం ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇతరుల సొమ్మును దొంగలిద్దామని అనుకొని కేవలం అనుకున్నాడంతే, ఎలాంటి ప్రయత్నం చేయలేదు, దాన్ని అదృఢ కర్మ అంటారు. వీరు ఏదన్నా పరిహారాలు చేసుకుంటే వాటి అవి వెంటనే పనిచేస్తాయి. తర్వాత దృఢాదృఢ కర్మ అంటే పరాయ సొత్తును అపహరిద్దామని మనసులో అనుకొని కొద్దిగా కొంత ప్రయాణం చేసి మానివేసిన వాడు, అంటే కొంతవరకు మాత్రమే ప్రయాణం చేసి కొంత ప్రయత్నం చేసి ఆపేశాడు, దీన్ని దృఢాదృఢ కర్మ అంటారు. వీరికి పరిహారాలు అంటే పూజలు కానీ ఏమన్నా జపాలు కానీ చేసుకున్నా, ప్రదక్షిణలు చేసుకున్నా కొంత ఆలస్యంగా పనిచేస్తాయి. ఇంకా మూడు దృఢకర్మడు. దృఢకర్ముడు అంటే ఇతరుల సొమ్మును అపహరిస్తామని అడ్డొచ్చిన వాళ్ళు కొట్టి చంపి వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే ఇది మహాపాపం. ఇది మొత్తం కూడా దృఢకర్ముడు అవుతాడు వీడిని. ఇది దృఢకర్మ, ఆ వ్యక్తిని దృఢకర్ముడు అంటారు. వీళ్ళకి అసలు పనిచేయవు, వీళ్ళకు ఆలస్యంగా పనిచేస్తాయంటే ఒకటి దృఢకర్ముడు అంటే పరాయ సొత్తును అపహరిద్దామనంటే ఇతరుల సొమ్మును దొంగలిద్దామని ప్రయత్నం చేసి అడ్డు వచ్చిన వాడిని కొట్టి చంపి వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నవాడు అంటే వీడు మహాపాపం చేశాడు. వీడు ఏదన్నా పరిహారాలు చేసుకుంటే అంటే పూజలో, జపాలు, ప్రదక్షిణలో ఏదన్నా చేసుకున్నా కూడా వీళ్ళకి పని చేయవు. వీళ్ళు ఎలాంటి జపాలు చేసుకున్నా, ప్రదక్షిణ చేసుకున్నా, ఏ హోమాలు చేసుకున్నా వీళ్ళకి ప్రయత్నం చేయవు. అయితే వీళ్ళకి ఎప్పుడు ప్ర అనుకున్న పనులు అవుతాయంటే అంతకంటే మూడు రెట్లు ఐదు రెట్లు చేసుకున్నప్పుడు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ శని జపం పంతొమ్మిది వేలు అనుకోండి, వీళ్ళు మూడు రెట్లు చేసుకోవాలి, అంటే యాభై ఏడు వేలు చేసుకోవాలి. ఒకటికి మూడు శాతం ఎక్కువ, మూడు రెట్లు చేసుకుంటే, మూడు రెట్లు నాలుగు రెట్లు ఐదు రెట్లు చేసుకుంటే వీళ్ళకి వీళ్ళ సమస్య అనేది పరి పరిహారం అవుతుంది, పరిష్కారం అనేది అయ్యే అవకాశం అనేది ఉంది. ఇక మనం ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అదేంటంటే మన జాతకంలో కొన్ని కొన్ని గ్రహాల వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం. పర్టికులర్గా ఈ గ్రహం వల్లనే మనం ఇబ్బంది పడుతున్నాం అని తెలుసుకొని ఆ గ్రహానికి పరిహార మార్గాలు, వాటికి పూజలు కానీ జపాలు కానీ చేసుకుంటే మనకు Indication of a weak Jupiter అంటే జాతకంలో గురుడు బలంగా ఉన్నాడు అంటే మన జీవితంలో గురుడు బలహీనంగా ఉన్నాడు అనడానికి కారణాలు ఏమిటి? Lack of joy and enthusiasm అంటే ఆనందం మరియు ఉత్సాహం అనేది లేకపోవడం. Weak will and lack of faith, ఉత్సాహం తక్కువగా ఉండడం, అదృష్టం అనేది లేకపోవడం. లో క్రియేటివ్ ఎనర్జీ అంటే సృజనాత్మక శక్తి అనేది తక్కువగా ఉండడం. Lack of క్యాంపే compassion and wisdom from life. Childrens or the husband can be the cause of suffering అంటే తాను పడుతున్న బాధలకు పిల్లలు కానీ భర్త కానీ కారణం అయితే. Physical factors, low body weight, poor lives and the pancreas functions, poor function functionings of nervous and glands అంటే తక్కువ శరీరపు బరువు, కాలేయము క్లోమం సరిగా పనిచేయలేకపోవడము, నరాలు మరియు గ్రంథుల పనితీరు సరిగా లేకపోవడము. There will be pessimism, self pity and life looks to be without means. నిరాశావాదము, తనపై తానే జాలిపడడము, జీవితా జీవితానికి అర్థం పర్థం లేకుండా ఉంది అని అనిపించడము, ఇవి గురుడు బలహీనంగా ఉన్నాడు అని అని కారణాలు. ఇక astrological factors of a weak Jupiter అంటే జ్యోతిషపరంగా గురుడు బలహీనంగా ఉన్నాడు అనడానికి కారణాలు ఏమిటి? Jupiter in the Capricorn or the tenth house, గురుడు మకరంలో మకర రాశిలో ఉండడం లేదా పదవ ఇంట ఉండడం అంటే లగ్నాది పదవ ఇంట ఉండడం.
Jupiter sitting or aspecting by the malefic like Saturn, Mars, Rahu and Ketu considered to be weak. అంటే గురుడు పాపగ్రహాలైన శని, కుజ, రాహు మరియు కేతు గ్రహాలతో కలిసి ఉన్న వారి దృష్టి పడిన గురుడు బలహీనంగా ఉన్నట్టుగా భావించడం అనేది జరుగుతుంది. ఇక పరిహార మార్గాలు. రిసైట్ శ్రీ శ్రీ రుద్రం డైలీ, అంటే ప్రతిరోజు కూడా రుద్రపారాయణం అనేది చేసుకోండి. రిసైట్ విష్ణు సహస్రనామం డైలీ, ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. రిసైట్ నారాయణ కవచం డైలీ, ప్రతిరోజు కూడా నారాయణ కవచాన్ని చదవండి. Worship Lord Vishnu, fifth avatar Lord Vishnu అంటే విష్ణుమూర్తి యొక్క పంచమ అవతారమైన వామనుడి యొక్క స్తుతించండి. వర్షిప్ లార్డ్ వామన్ అంటే వామనావతారాన్ని పఠించండి, వామన చరిత్రను పారాయణం చేసుకోండి. రిసైట్ జూపిటర్ మూల మంత్ర, గురుడి గురుడి యొక్క మూల మంత్రం చదువుకోండి. అదేంటంటే ఓం ఓం జ్రాం జ్రీం జ్రోం సహ గురవే నమః అనే మూల మంత్రాన్ని చదువుకోండి. Plant and water banana trees అంటే అరటి చెట్లు పెంచండి, ఎప్పుడు ఎప్పుడూ వాటికి నీరు పోస్తూ ఉండండి. రిసైట్ బృహస్పతి స్తోత్రం, బృహస్పతి స్తోత్రాన్ని పఠించండి. అదేమిటంటే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం వందనీయం తిలోకేశం తం నమామి Brihaspati. Respect your teachers and gurus, అధ్యాపకులను మరియు గురువులను గౌరవించండి. డొనేట్, దానం అంటే చేయాల్సిన దానాలు. Donate saffron, sugar, yellow flowers, yellow colour cloth అంటే కుంకుమ, చక్కెర, పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు పుష్పాలు, శనగపిండి దానం చేయండి. Donate turmeric, honey gram flowers, పసుపు లేదా పసుపు, తేనె, శనగపిండి దానం చేయండి. Donate bananas, son papdi, besan laddu and other yellow sweets, అరటిపండ్లు, సోన్ పాపిడి, శనగపిండితో చేసిన లడ్లు మరియు పసుపు రంగు స్వీట్లు దానం చేయండి. ఫాస్టింగ్, ఉపవాస దీక్ష ఎప్పుడు చేసుకోవాలి? Keep a fast on Thursday, Guru Purnima, Navaratri. గురువారం రోజున, గురు పౌర్ణమి రోజున నవరాత్రుల్లో ఉపవాసం చేయండి. వియర్ అంటే ధరించవలసింది. ఫైవ్కి rudraksha, yellow sapphire, golden topaz, citrine అంటే పంచముఖి రుద్రాక్ష, పసుపు నీలమణి, పుష్యరాగము, సిట్రిన్ ధరించండి. Wear gold ornament above hips, ఈ తుంటిపైన బంగారు ఆభరణాలు అనేవి ధరించండి.
యోగాసనాలు, యోగాస్ ప్రాక్టీసు కపాలభాతి, అగ్నిసార్ ప్రాణాయామం, కపాలభాతి, అగ్నిసార్ ప్రా ప్రాణాయామం అనేది సాధన చేయండి. Apply turmeric on tongue and back of your ear everyday. అంటే ప్రతిరోజు కూడా నాలుక పైన కొంచెం పసుపు రాసుకోండి మరియు చెవికి వెనుక భాగంలో కొంచెం పసుపును రాయండి. ధరిస్తే కూడా గురుదోషాలు అనేవి తొలగిపోతాయి. Take care of the cows and feed them. అంటే గోవులకు గోవుల సంరక్షణ చేయండి, వాటికి ఎప్పుడు కూడా గడ్డి పెడుతూ ఉండండి. Donate yellow colours yellow colour cloths to the old age homes or religious places on the Thursday. అంటే గురువారం రోజున వృద్ధాశ్రమంలో కానీ దేవాలయంలో కానీ పసుపు రంగు వస్తువులను, పసుపు రంగు వస్త్రాలను దానం చేయండి. Donate sweets on your birth nakshatra day. అంటే మీ జన్మ నక్షత్రం రోజున స్వీట్స్ దానం చేయండి, మధుర పదార్థాలను, స్వీట్లను దానం చేయండి. జై శ్రీమన్నారాయణ.